శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగత్మాత దేవి bagalamukhi. ఓం హ్రీం bagalamukhi సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాంకీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. మాంగళ్య భాగ్యాన్ని చూస్తున్నప్పుడు ముఖ్యంగా కామశాంతి కొరకు ఆ యొక్క శుక్రుని శక్తి, ధనభాగ్య యోగం, పుత్రయోగం ఇటువంటివి ముఖ్యంగా చూడాలి అని ఇంతకుముందు ఎపిసోడ్లో మీకు చెప్పాను కదా. ఇప్పుడు వాటి గురించి కొంచెం కుటుంబ జీవనంలో సంతోషం ఉండటానికి, దోషాలు బాధింపకుండా ఉండటానికి గాను అధికంగా మనం చూడవలసిన విషయాలు చాలా ఉన్నాయి. అవి ఇప్పుడు చెప్పబోతున్నాను. అందులో ఒకటి సపత్నీ యోగం. సపత్ని యోగం అనగానే అది స్త్రీ జాతకంలో చూస్తే తెలుస్తుంది. పురుష జాతకాన్ని చూస్తున్నప్పుడు దీన్ని సపత్ని యోగం అనకూడదు. దీనినక్కడ జార పురుష యోగం అంటారు. స్త్రీ జాతకంలోనే సపత్ని యోగం ఉంటుంది. పురుష జాతకంలో జార పురుష యోగం అలాంటిది ఉంటుంది. అప్పుడు పత్ని అనగా భార్య, వైఫ్. స్త్రీ జాతకంలో వైఫ్ ఎలా వస్తుంది? పురుష జాతకంలో రావాలి. అలాగే పురుష జాతకంలో పురుషుడు, జార పురుషుడు అనగానే మగాడు కదా, జార పురుషుడు. పురుష జాతకంలో పురుషుడే కదా రావాలి, స్త్రీ ఎలా వస్తుంది అనే కన్ఫ్యూజన్ మీకుండొచ్చు. వివరంగా చెప్తాను వినండి. అందుకు ఓ అనుభవంలోకి వచ్చిన కథ చెప్తాను. కథ కాదు, నిజమే. కొంతకాలం క్రితం, అంటే 10 సంవత్సరాల క్రితం, ఒకరు చాలా కాలం క్రితం సూర్యమంగళానికి వచ్చి నా దగ్గర పలు విషయాలకు జాతకం చూపించుకున్న ఒక కుటుంబం, ఒక భార్య ఒక భర్త ఇద్దరూ నా దగ్గరకు వచ్చి ఓ కొత్త వ్యాపారం ప్రారంభించబోతున్నాను, అది దానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు అడగటానికే వారు నా దగ్గరికి వచ్చారు. నేను కూడా వారికి వారి జాతకాన్ని చూసి ఇలా చెప్పాను, మీరిప్పుడు ఎటువంటి వ్యాపారం ప్రారంభించకండి. అప్పుడు వాళ్ళు నాకు చెప్పారు, స్వామీజీ చాలామంది ఇది మంచి సమయం అన్నారు, ఇప్పుడు వ్యాపారం ప్రారంభించొచ్చన్నారు. అప్పుడు ఆవిడ అమెరికాలో ఏదో ఉద్యోగంలో ఉండేది. అక్కడి నుంచే ఇక్కడికి వచ్చారు డబ్బు సంపాదించి సొంతంగా వ్యాపారం ప్రారంభించడానికి. అప్పుడు అన్నాను, అదంతా సరే, కానీ ఇప్పుడు వ్యాపారం ప్రారంభించకండి. వాళ్ళు ఎందుకని నన్ను అడిగారు, మీరు ఏ వ్యాపారం చేయాలనుకుంటున్నారు, ఎటువంటి వ్యాపారం చేయాలనుకుంటున్నారు అని అడిగాను. 4-5 వ్యాపారాలు మేం చేయాలని అనుకుని ఇక్కడికి వచ్చాము, అందులో ఏది మంచి వ్యాపారం అని మిమ్మల్ని కనుక్కుందామని వచ్చాము అన్నారు. భార్యాభర్తల పేరు మీదే మేం ప్రారంభించాలి, అందుకుగాను మేమొక ప్రాపర్టీని అద్దెకు తీసుకోబోతున్నాము అని చెప్పారు. అప్పుడు నేను చెప్పాను, వ్యాపారం ఇప్పుడు ప్రారంభించారంటే అందులో చాలా రకాల సమస్యలొస్తాయి. ఎందుకు అంటే మీరిద్దరూ కూడా రాబోవు 2-3 సంవత్సరాలలో విడిపోబోతున్నారు అన్నాను. వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారిద్దరు. వాళ్ళకిద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఏమిటి స్వామి ఇలా అన్నారు? మేం చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాం. వివాహమై 15 సంవత్సరాలైంది, కాదు 12 సంవత్సరాలు, 12 సంవత్సరాలని చెప్పారు. చాలా సంతోషంగా ఉన్నాం. జాతకాల్ని చూసి పొంతనల్ని చూసే పెళ్లి చేసుకున్నాం. ఈ అమ్మాయి యొక్క తండ్రి వచ్చి ఓ పండితుడు, 100కి 100% బ్రాహ్మణ వంశంలో జన్మించిన మహాత్ముడు, పుణ్యాత్ముడు. తనకు జ్యోతిష్శాస్త్రమంతా తెలుసు. వారు చూడటమే కాకుండా మరొకరికి చూపించే ఈ వివాహం జరిపించారు అలా అని చెప్పారు. అది నిజమే, ఆ విషయం నాకు తెలుసు. అప్పుడు నేనేం చెప్పానంటే, తప్పకుండా మీరిద్దరూ విడిపోతారు. ఎందుకంటే ఈ స్త్రీ జాతకం ప్రకారం ఈవిడకు సపత్నీ యోగం ఉంది. ఆ సంగతి ఇదివరకు జాతకం చూసిన వారికి పాపం తెలీదు. సపత్నీ యోగమంటే ఏంటని వాళ్ళు నన్ను అడిగారు. అది వచ్చి ఈ స్త్రీని ఎవరైతే వివాహం చేసుకుంటారో అతనికి ఈవిడతో సమానమైన సంబంధం ఒకటుంటుంది. ఇదే సపత్ని యోగం. అంటే ఏమిటి? స్త్రీ జాతకం ప్రకారం 7వ స్థానమే కదా మాంగళ్య స్థానం. ఆ 7వ స్థానంలో ఉన్నటువంటి గ్రహం 7వ స్థానానికి 7వ స్థానంలో శుక్రునితో కలిస్తే అదే సపత్ని యోగం. ఇది జ్యోతిష్యం తెలిసిన వారికే తెలుస్తుంది. మీకు ఇది అర్థమవుతుందని నేను అనుకోవటం లేదు, కానీ ఇలా ఒకటుంది అని అర్థం చేసుకోండి. కొందరు నా దగ్గరికి వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, స్వామి మా శ్రీవారిని నేను బాగా చాలా ప్రేమగా చూసుకుంటాను, ఆయనకు నచ్చినట్టే బ్రతుకుతున్నాను, కానీ ఆయన ఇప్పుడు మరో స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నారు, నన్ను మోసం చేశారు, ఆయన చాలా చెడిపోయారని చెప్తారు. వారిని ఎలాగైనా అక్కడి నుంచి తప్పించి తీసుకురావాలి అలా అని చెప్పి వారి జాతకాన్ని తీసుకొస్తారు. అప్పుడు తన జాతకాన్ని చూసి నేను ఏం చెప్తానంటే, సమస్య అతంది కాదమ్మా, సమస్య నీ జాతకంలోనే ఉంది, నీ జాతకంలో సపత్నీయోగం ఉంది అలా అని చెప్తాను. ఇదివరకే చెప్పిన కథలో ఆ స్త్రీ జాతకంలో సపత్నీయోగం మాత్రమే కాదు, తన యొక్క భర్త జాతకంలోనూ ఆవిడ భర్త జాతకంలోనూ కూడా జార పురుష లక్షణం, జార పురుష యోగం ఉంది. అంటే ఏమిటంటే, అతనికి భార్యగా వచ్చిన వారు ఎవరో వారికి మరొకరితోటి సంబంధం ఉంటుంది, అది భర్తతో సమానంగా. నిజంగానే వారిద్దరూ ఇప్పుడు విడిపోయి బతుకుతున్నారు. ఆవిడేమో మరొకతన్ని పెళ్లి చేసుకుంది, ఇక ఇతనేమో మరో స్త్రీతో సంబంధం పెట్టుకున్నాడు. వీరి సంబంధం అది. ఇప్పుడు చూడండి, వివాహం జరిగి 12 సంవత్సరాల తరువాత వారిద్దరూ సరిగ్గా 3 సంవత్సరాల తరువాత, అంటే ఈ విషయాన్ని నేను చెప్పిన తరువాత, ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ, మిమ్మల్ని చూడాలని ఇంత దూరం వచ్చాం. ఆవిడ నాతో అన్నారు, స్వామి, ఎందుకంటే ఆవిడ ఇదివరకే ఇక్కడికి వచ్చారు, ఈ సూర్యమంగళానికి వచ్చి పూజలు అవి చేశారు, అనుభవం ఉన్న వ్యక్తి. ఆవిడ నాతో అన్నారు, స్వామి, ఎలాగైనా ఈ కష్టం నుంచి కాపాడండి అని, ఈ దోషానికి పరిహారం జరిపించండి అన్నారు. అప్పుడు నేను ఏం చెప్పానంటే, అన్ని దోషాలకు పరిహారం ఉండదు, దీన్ని తప్పించలేము, దీనికి పరిహారం చేస్తే అది వృధా. ఆసుపత్రికి వచ్చినటువంటి ప్రతి పేషెంట్ని కాపాడలేం కదా. ఒకే వ్యాధికి సంబంధించి 10 మందికి ట్రీట్మెంట్ చేస్తాం, అందులో ఒక వ్యక్తి చనిపోతాడు. అలా జరుగుతూ ఉంటాయి కదా. అదేవిధంగా అన్ని దోషాలకు కూడా పరిహారం ఉండదు. ఎందుకు అంటే పూర్వపుణ్యం లేని అవస్థ. అలా ఉండటం చేత వారికి పరిహారం చేయలేదు, వాళ్ళు విడిపోయారు. ఇప్పుడు వాళ్ళు వేరువేరుగా పెళ్లిళ్లు చేసుకుని వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉన్నారు అక్కడ. కానీ ఆ పిల్లల పరిస్థితి ఏంటో చూడండి, కష్టమే కదా. అమ్మకేమో మరో భర్త, నాన్నకేమో మరో భార్య, ఇద్దరూ కూడా అలా విడిపోయారు. 5 సంవత్సరాల పాటు కేసు, విడాకుల కేసు. ఈ 5 సంవత్సరాల విడాకుల కేసు పోరాడిన తరువాత నేను వారిని పిలవటం జరిగింది. ఆ అమ్మాయి మళ్లీ నన్ను కలవటానికి వచ్చింది. ఆ కేసు త్వరగా పూర్తవ్వాల స్వామి, ఏదైనా చెయ్యండి అని. కోర్టుకు వెళ్లారు అంటే పలు సంవత్సరాల పాటు కేసు నడుస్తుంది. అందుచేత మీరు మీ ఇద్దరి అడ్వకేట్స్ని పిలిచి వారి ముందు కూర్చుని కోర్టు బయటే కేసు సెటిల్ చేసుకోండి, ఇది జరుగుతుంది అన్నాను. అదొక్కటే మార్గమని చెప్పాను. వాళ్ళు అలాగే చేశారు. ఇద్దరూ విడిపోయారు. ఇప్పుడు సంతోషంగా వాళ్ళిద్దరూ జీవిస్తున్నారు. ఈవిడైతే సంతోషంగానే ఉన్నారు, అతని గురించి నాకైతే తెలియదు. ఇప్పుడు చూసారా, సపత్నీ యోగం అది మీ జాతకంలో గనక ఉంటే మీ శ్రీవారు మీరు అతనితో ఎంతో ప్రేమగా అనురాగంగా నడుచుకున్నప్పటికీ కూడా మిమ్మల్ని వదిలిపెట్టి ఏదో ఒక సమయంలో మరొక సంబంధం ఉంటే అందుకు కారణం మీ జాతకంలో ఉన్నటువంటి సపత్ని యోగం. అదేవిధంగా పురుషుడు ఎంత సంతోషంగా చూసుకున్నప్పటికీ స్త్రీలు మరొకరితో సంబంధం పెట్టుకుని వెళ్ళిపోతే అది జార పురుష యోగం. ఇప్పుడు జాతకం చూసేవారు ఇవన్నీ చూడాలి. ఈమెకు సపత్ని యోగముందా, తనకు జారపురుష యోగముందా, ఇవన్నీ కూడా పునర్వివాహ యోగం అంటే ఏమిటంటే, పునర్వివాహ యోగం అంటే ఒక వివాహం జరిగి కొంతకాలం తరువాత వారు విడిపోయి మరొకరిని చేసుకోవటం, ఇది పునర్వివాహ యోగం. అంటే పునర్వివాహ యోగమని చెప్పబడేది జాతకంలో ఉంటే అటువంటి జాతకాలను దూరంగా ఉంచాలి. కానీ కొన్ని జాతకాల్లో అయితే ఎటువంటి సమస్యలున్నా వాటికి పరిహారం చెయ్యలేం. అటువంటి దోషాలకు పరిహారం చేసినా ప్రయోజనం ఉండదు. అది అలాగే జరుగుతుంది. మీరు గనక చూస్తే కోర్టుల్లో కూడా విడాకుల కేసులు చాలా వస్తున్నాయి. విడాకులు తీసుకున్నవారు తరువాత వాళ్ళు సన్యాసం ఏం తీసుకోరు, వాళ్ళు మళ్లీ వివాహం చేసుకుంటారు. అది కేవలం ఈ పునర్వివాహ యోగం ఉండటం వల్లే. కానీ జాతకం ప్రకారం పునర్వివాహ యోగం ఉంటే గనక అలా ఉన్నటువంటి వ్యక్తి కోర్టుకు వెళ్లి విడాకులు తీసుకుని మళ్లీ వివాహం చేసుకున్నా వారి జీవితంలో సంతోషం ఉండదు. అందుకు ఏం చెయ్యాలంటే జాతకంలో ఉన్నటువంటి ఆ పునర్వివాహమనే దోషానికి వెంటనే పరిహారం చేయాల్సి ఉంటుంది. దీనంతటికీ మొత్తంగా మాంగళ్య యోగం అనే ఒకే ఒక విధిని చెప్తుంటారు. జాతకాన్ని చూసి సాధారణంగా ఉన్నటువంటి వారు ఏం చెప్తారు అంటే, అందులో మాంగళ్య దోషముంది, అందుకని ఇప్పటికీ మూఢనమ్మకంతో చాలామంది తిరుగుతూ ఉంటారు. వాళ్ళు చెప్తుంటారు, అది స్వామి ఇప్పటికీ వివాహం జరిగి 4-5 మాసాలే గడుస్తోంది, ఇప్పుడు సమస్యల్లో ఉన్నారు, కోర్టుకు వెళ్లాలని భావిస్తున్నారు, వారికి సఖ్యత లేదు, ఎలాగైనా విడిపోవాలి అనుకుంటున్నారు, అలా అని చాలామంది చెప్తుంటారు. వాళ్ళని అడుగుతూ ఉంటాను, అవును జాతకం ప్రకారం మాంగళ్య దోషముంది, దీనికి ఇదివరకు పరిహారం చేయించలేదా అనగానే వాళ్ళు చెప్తుంటారు, అవును స్వామి, తిలహోమం చేశాము, సుదర్శన హోమం కూడా చేశాం, రాహుశాంతి నిర్వహించాం, అరటి చెట్టుకు తాళి కట్టి దాన్ని కొట్టేయటం కూడా జరిగింది. ఇదంతా కూడా మూఢత్వం. తిలహోమం వచ్చి పితృప్రీతి కోసం చేస్తాం. అది కూడా సంపూర్ణంగా నిర్వహించబడాలంటే తిలహోమం చేసిన తర్వాత సాయుధ్య హోమం కూడా చేయాలి. అప్పుడే ఆ పితృప్రీతి సంపూర్ణమవుతుంది. విషయం అది కాదు కనుక దాన్ని కంటిన్యూ చేయలేదు. ఇక్కడ మనం మాంగళ్య దోషం గురించి మాట్లాడుకుంటున్నాం. తరువాత రాహుశాంతి. జాతకం ప్రకారం లగ్నంలో రాహువు ఉంటేనే రాహు దోషం. అలా రాహు ఉంటే గనక రాహుకి శాంతి జరిపించాలి. లేదు అంటే రాహుకి శాంతి చేయించామంటారు. జాతకం చూస్తే రాహు ఎక్కడో ఉంటాడు, అది ఉపయోగం లేదు. అదేవిధంగా అరటి చెట్టుకి తాళి కట్టి అరటి చెట్టుని కొట్టేయడం, అది ఎంతటి మూఢత్వమో తెలుసా? నేను అడుగుతున్నాను, అరటి చెట్టుకి తాళి కడితే తను సంసారం చేయగలడా? అరటి చెట్టుకి తాళి కట్టి దానితో పిల్లల్ని కనగలిగితే ఓకే. ఇది ఎంతటి మూఢనమ్మకమో చూడండి. దీని గురించి నేను అడిగినప్పుడు ఇదివరకు ఒక ఆవిడ వచ్చి చెప్పింది, మాంగళ్య దోషానికి గాను గాడిదతో పెళ్లి చేశామని చెప్పారు. ఏమండి, పిల్లాడికి దోషముంది, 45 ఏళ్లొస్తున్నా పెళ్లి కావట్లేదు, పరిహారం చేశారా అని అడిగితే అవును స్వామి, 2-3 సార్లు గాడిదకిచ్చి పెళ్లి చేశామని చెప్తుంటారు. ఇదివరకటి రోజుల్లో ఓ కథ ఉండేది. అది ఏమిటి అంటే, ఒక ఆచార్యుడు, జ్యోతిష్యం చదివిన వ్యక్తే, చాలా బుద్ధిమంతుడు, శాస్త్రం తెలిసిన వ్యక్తి. వారు కొంచెం కంగారుగా ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు. ఆయనకు సంతోషమే లేదు. ఆ సమయంలో వీళ్లు జాతకం చూపించుకోవడానికి వచ్చారు. ఇదివరకే 5 సార్లు చూపించడం జరిగింది. చూసి వివాహం ఇప్పుడు జరుగుతుంది, ఇలా జరుగుతుందని చెప్పాడు. జాతకంలో మైనస్ పాయింట్ ఉండటం వల్ల అతనికి ఏ అమ్మాయి నచ్చలేదు, ఇంతవరకు పెళ్లే జరగలేదు. ఈ ఆచార్యుడు టెన్షన్లో ఉన్నప్పుడు వీళ్లు వచ్చారు, వచ్చి జాతకాన్ని చూపించారు. జాతకాన్ని చేతిలోకి తీసుకుని తెరిచి చూడకుండా ఏమిటి అలా అని ఆయన అడిగినప్పుడు వాళ్ళు ఇలా చెప్తారు, ఏం లేదు స్వామి, వాడికి వచ్చి ఏ అమ్మాయి అంటే ఈ విషయం ఇదివరకే చెప్పారు, ఆ జాతకంలో పొంతన లేదు, అతనికి జరగదని చెప్పాడు. వీళ్ళంటారు వాడికో అమ్మాయి నచ్చిందట, తనే కావాలని అంటున్నాడని. అలా అనగానే అయినా జాతకంలో దోషం ఉందని చెప్తున్నారు కదా, ఆయన చాలా కంగారుగా ఉన్నాడు కదా, గాడిదకిచ్చి పెళ్లి చేయంటాడు. అనేసరికి వీళ్ళు సరే అని బయలుదేరేస్తారు. వీళ్ళేం చేస్తారు, ఇంటికి వచ్చి ఓ గాడిదని పిలిపించి దానికి మాంగళ్యాన్ని మంగళ వాయిద్యాలతో కట్టేస్తుంటారు. మరి దీని గురించి నేను అడిగినప్పుడు ఆచార్యుడు చెప్పాడు అంటారు. నేను చెప్పినట్టు కనుక మీరు చేస్తే మాంగళ్య దోషం పరిహారమవుతుంది. ఆ తరువాత చాలామంది అలాగే చేయటం ప్రారంభించేస్తారు. ఇది ఒక మూఢనమ్మకమేగా. ఆచార్యవర్యుడు చెప్పినట్టు చెప్పినా వినని ఇతనికి పెళ్లి చెయ్యండి అని ఆచార్యుడు చెప్పాడు. ఎందుకు అంటే తన తలరాతను ఎలాగూ మార్చలేం, చేసేయండి. గాడిదాని చెప్పింది ఇతన్నే, కాని వాళ్ళమ్మేమో గాడిదకిచ్చి పెళ్లి చేస్తుంది. ఇదే విధంగానే అరటి చెట్టుకి కళ్యాణం చేసి తాళి కట్టి దానిని కొట్టేసినప్పుడు, ఏమండి, ఒక అమ్మాయికి తాళి కట్టి వెంటనే తనని నరికేస్తే జైలుకే కదా వెళ్ళాలి. అలాంటిదే ఇది కూడా. అరటి చెట్టుకి తాళి కట్టి అరటి చెట్టుని పెళ్లి చేసుకుని దానిని కొట్టేయటం, దోష పరిహారం జరిగిందని భావించడం, ఇదంతా కూడా సంపూర్ణమైన మూఢనమ్మకం. మాంగళ్య దోషం అని గనక ఉంటే, అది శక్తివంతమైనది కాకుంటే దానికి స్వయంవర పార్వతీ హోమాన్ని చేయవలసి ఉంటుంది. మాంగళ్య దోషానికి మన Hindu వేదశాస్త్రాల ప్రకారం ఉన్న పరిహారం ఏమిటంటే స్వయంవర హోమం. అది ఎలా చేయాలంటే, ఇప్పుడు రాముడు ఆరుద్ర నక్షత్రం అలా అని అనుకోండి, అంటే ఒక వ్యక్తి, వివరంగా చెప్పాలంటే ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన అతని పేరు రాముడు. అసలు ఎప్పుడు ఆ స్వయంవర అర్చన చేయాలి, స్వయంవర హోమం చేయాలి? ఆ మంత్రం ఓం హ్రీం యోగిని యోగిని యోగీశ్వరి యోగీశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖహృదయం ఆరుద్ర నక్షత్ర జాతస్య రామం మే వశం ఆకర్ష ఆకర్ష మే స్వాహ. ఈ విధంగా 1008 చేయవలసి ఉంటుంది. ఇలా 1008 ప్రతిరోజు 41 రోజు చేయవలసి ఉంటుంది. కోవెలకు వెళ్లి అర్చన చేయాలనుకున్న పార్వతీదేవి సన్నిధిలోనే, అంటే శివుడు, పార్వతి, ఉమ వీళ్ళిరువురూ ఒకే పీఠం మీద మహాదేవుడు కళ్యాణమూర్తిగా భాసిల్లుతుంటే మహావిశేషం. అటువంటి క్షేత్రాలకు పోయి లేదా పార్వతీదేవి సన్నిధికి వెళ్ళి ఈ స్వయంవర అర్చన చేయవలసి ఉంటుంది. ఇప్పుడు కళ్యాణ దోషం ఉన్నవారు పార్వతీదేవి సన్నిధిలో అర్చన చేయిస్తారు, అక్కడ అష్టోత్తరమేగా చదువుతారు. స్వయంవరం ఎక్కడ చేస్తున్నారు? చాలామంది చెప్తుంటారు, అవును మేం స్వయంవరార్చన చేయించామని. అక్కడికెళితే అక్కడ అష్టోత్తరమే చేస్తారు, స్వయంవరం కాదు. మీరు ఆచార్యునికి చెప్పాలి, కళ్యాణ మాంగళ్య దోషానికి మాత్రమే చేస్తున్నాం స్వామి. కోవెలలో అర్చన చేస్తున్నప్పుడు 108 సార్లు ఓం హ్రీం యోగిని యోగిని యోగీశ్వరి యోగీశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖహృదయం ఆరుద్ర నక్షత్ర జాతస్య రామం మేవశ ఆకర్ష ఆకర్షమే స్వాహ. ఇలా పసుపు పుష్పములతోటే అర్చన చేయవలసి ఉంటుంది. జై జగత్మాతా దేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్లీమోం స్వాహ.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి.
Sri Suryamangalam Advaita Veda Vidyapeetham జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు వేదయాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.